గృహలక్ష్మిగా ఇంట్లో ఎంతో కొంత పొదుపు అయితే చేయాలి కదా. సో పూజ చేసేటప్పుడు, నిత్యం పూజ చేసేటప్పుడు మనము కొంచెం ఎక్కువగా ఆయిల్ యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో అలా ఆయిల్ వాడేటప్పుడు కొంచెం పొదుపు అయితే మనం చేయాలి. సో అది ఎలా అనేది నేను కొంచెం ఈ వీడియోలో చూపిస్తాను. సో ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అసలే ఇది కార్తీక మాసం, నూనె బాగా వాడేస్తున్నాం కదా, సో అందుకోసమే ఈ వీడియో మీకు. అండ్ అలాగే కొంతమంది పూజ చేసేటప్పుడు ఒత్తులు నల్లగా అవ్వడము, అలాగే పూర్తిగా ఒత్తి కాలిపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటుంది కదా. సో ఇవి కూడా జరగకుండా ఉండడం కోసం చిన్న టిప్స్ అనేవి నేను మీకు చెప్తాను. పూజ చేసేటప్పుడు మనము ఆ ఆయిల్ని తీసుకుని అలాగే డైరెక్ట్గా కుందులలో పోస్తాం కదా. సో అప్పుడు ఆ ఆయిల్ కారి మన బాటిల్ మీద పడుతూ ఉంటుంది. అది మనకు చాలా ఇరిటేషన్గా అనిపిస్తుంది మనం దాన్ని ముట్టుకున్నప్పుడు. అండ్ అలాగే ఆ బాటిల్ ఎక్కడైతే ప్లేస్ చేస్తామో అక్కడ కొంచెం కింద కూడా బేస్ అంతా ఆయిల్ ఆయిలీ అయ్యి కొంచెం డర్టీగా అనిపిస్తుంది కదా. అలా అవ్వకుండా ఉండాలి అంటే మీరు ఆయిల్ డిస్పెన్సర్ బాటిల్స్ అనేవి మనకు ఆన్లైన్లో చాలా అవైలబుల్ ఉన్నాయండి, దానిని బుక్ చేసుకోండి. అలా లేదు అంటే కనుక నేనైతే ఏం చేస్తున్నాను అంటే గిన్నెలు తోమడానికి విమ్ లిక్విడ్ వాడతాం కదా, సో ఆ బాటిల్ ఉంది. సో కొత్త బాటిల్ని నేను తీసుకొని ఆ బాటిల్ని యూజ్ చేయకముందే అందులో ఉన్న లిక్విడ్ అంతా పాత విమ్ బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఆ కొత్త బాటిల్ని శుభ్రంగా నీట్గా కడిగేసి అందులో ఈ ఆయిల్ పోసుకున్నాను. సో ఇప్పుడు మనము పూజ చేసేటప్పుడు ఈజీగా మనము కుందులలోకి ఆయిల్ పోసుకోవచ్చు. సో మనకి ఆయిల్ కూడా కిందకి రాదు, చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే చెప్పేది ఈ విషయంలో, మనము బాటిల్స్ డైరెక్ట్గా ఆయిల్ బాటిల్స్ తీసుకోవద్దండి, మనకి కాస్ట్ అవి ఎక్కువగా పడుతుంది. ఇలా మన ప్యాక్లో తీసుకోవాలి. సో ఈ ప్యాక్ 1 లీటర్ ప్యాక్ వచ్చేసి 160 రూపీస్ పడింది. అలాగే మనం బాటిల్ తీసుకున్నాం అనుకో, ఈ బాటిల్ వచ్చేసి 400 ml మనకి 90 రూపీస్ పడింది. అంటే 800 ml వచ్చేసి 180 రూపీస్ పడుతుంది. అంటే 1 లీటర్ వచ్చేసి 125 రూపీస్ వరకు మనకి చేంజ్ అవుతుందన్నమాట. సో ఈ ప్యాక్ వచ్చింది చూసారా, ఇది 1 లీటర్ మనం ప్యాకెట్లో తీసుకుంటే మాత్రం మనకి 160 రూపీస్లో అయిపోతుంది. అంటే టోటల్గా 40 + 25 65 రూపీస్ వరకు మనకి సేవ్ అవుతుందన్నమాట. 1 లీటర్ ప్యాక్ మీద 65 రూపీస్ సేవింగ్ అంటే చాలా ఎక్కువే కదా. సో ఇదేనండి చిన్న టిప్ అనమాట. సో ఆయిల్ని కొంచెం ఆయిల్ ఖర్చు తగ్గించుకోవడానికి ఈ కార్తీక మాసంలో. అండ్ ఇంకొకటి వచ్చేసి మనము దేవుడి ముందు దీపంతో ఆయిల్ పెట్టినా మనం డెకరేషన్ పర్పస్లో కూడా ఇంట్లో కొంచెం అక్కడ ఇక్కడ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా ఈ కార్తీక మాసంలో. సో అలాంటి వాళ్ళు మొత్తం ఆయిల్ పోసి దీపం పెట్టకుండా వాటర్ క్యాండిల్ దీపంని పెట్టుకోవచ్చండి. సో ఇది చూస్తున్నారు కదా, నేను ఒకసారి గ్లాస్లో అసలు ఎంత టైం వస్తుంది, అసలు సక్సెస్ ఇది పనిచేస్తుందా లేదా అని నేను ట్రై చేశాను. సో ఇది 100% ట్రై సక్సెస్ అయింది. తర్వాత మీకు చూపిద్దామని ఈ మట్టి దీపంలలో నేను ట్రై చేశాను. సో ఫస్ట్ వాటర్ పోసాను. సో తర్వాత కొంచెమే కొంచెము ఆయిల్ పోసాను, చూస్తున్నారు కదా. సో అలా కొంచెం ఆయిల్ పోసిన తర్వాత మనము ఒత్తి కూడా కొంచెం ఆయిల్లో తడుపుకోవాలి. ఒత్తి కూడా ఆయిల్లో తడిపి మనము యాజ్ it is ఎలాగైతే దీపం పెడతామో అలాగే దీపం పెట్టాలి.
సో నేను అలా పెట్టి అసలు ఎంత టైం ఉంటుందా అని నేను చెక్ చేశాను. సో ఆల్మోస్ట్ ఇది వచ్చేసి నేను 8:12కి స్టార్ట్ చేశాను అనమాట. 8:12కి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ ఇది 8:40 వరకు కూడా, 40 to 45 వరకు కూడా వచ్చిందనమాట. అంటే ఆల్మోస్ట్ ఇంచుమించుగా ఒక అర్ధగంట వరకు అయితే ఇది ఉంది అనమాట. సో మళ్ళీ మీకు ఆరిపోయి మళ్ళీ ఇంకా కొంచెం సేపు వెలగాలి అని మీరు అనుకుంటే మళ్ళీ ఇంకొంచెం పైన ఆయిల్ పోయండి, ఇంకా కొంచెం సేపు ఎక్కువసేపు ఉంటుంది. సో ఈ రెండండి స్మాల్ టిప్స్ అనమాట. సో ఆయిల్ని కొంచెం ఆయిల్ ఖర్చు తగ్గించుకునేయడానికి ఈ కార్తీక మాసంలో. సో ఇంకోటి ఏంటంటే మనము దీపం పెట్టినప్పుడు ఒత్తులు పూర్తిగా కాలిపోవడము, లేదంటే మనం ఆ దీపారాధన కుందులు మొత్తం కూడా నల్లగా అవడము జరుగుతూ ఉంటుంది కదా. సో ఇలా జరిగింది అంటే ఖచ్చితంగా అది ఫేక్ ఆయిల్ అండి, మంచి ఆయిల్ కాదు. మీకు ఒత్తులు పూర్తిగా కాలిపోతున్నాయన్నా, కుందులు నల్లగా అవుతున్నాయి అన్నా కానీ ఫస్ట్ మీరు చేయాల్సింది ఆయిల్ చేంజ్ చేసి చూడండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించిన ఈ రెండు ఆయిల్స్ కూడా చాలా బాగున్నాయండి. ఒక్కసారి కూడా నాకు కుందులు నల్లగా అవ్వలేదు. అండ్ అలాగే ఒత్తులు కూడా గట్టిగా ఉన్న ఒత్తులు కాకుండా అచ్చం దూదితో చేసిన ఒత్తులు అయితే వాడండి, అవి బాగుంటాయి. ఆయిల్ గురించి చెప్తున్నానని ఇవి స్పాన్సర్ చేసిన ఆయిల్స్ అనుకోకండి, ఇవి నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను. సో బాగుందని చెప్పి మీకు రికమెండ్ చేస్తున్నాను. ఇదండి వీడియో. సో మీకు కనుక ఈ టిప్స్ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేస్తేనే వేరే వాళ్ళకి నా వీడియో సజెషన్లోకి వెళ్తుంది. సో ప్లీజ్ మర్చిపోకుండా లైక్ అయితే చేయండి.